కాబట్టి వాళ్ళ కుటుంబం ఎప్పటి నుంచో మా నాయన తండ్రి గారు అమర్నాథ్ రెడ్డి కాలం నుంచి మాకు కావాల్సిన వాళ్ళు ఒకళ్ళు కృష్ణారెడ్డి కుటుంబము. ఈ రోజు కాదు, రాజకీయాలు పక్కన పెడితే సొంత కుటుంబం లాగా మాకు, నాయనకు కానీ మా అమ్మకు కానీ అందరికీ. కాబట్టి ఈరోజు సొంతంగా ఆనందం ఉంది ఒకళ్ళ గ్రామానికి రావటం. మీరు కూడా ఎప్పుడూ లాస్ట్ టైం కూడా ఓడిపోయినప్పుడు కూడా మాకు మెజారిటీ తెచ్చి ఇచ్చినారు మీరు ఒకళ్ళ, చాలా ఆనందం. కొన్ని గ్రామాలు మేము ఓడిపోయినప్పుడు కూడా మెజారిటీ వచ్చిన గ్రామాలు ఉన్నాయి కేవీపల్లిలో కూడా. దాంట్లో ఒగళ్ళు ఒకటి, గోరంట్లపల్లి ఒకటి, ఇట్లాంటివన్నీ మాకు మెజారిటీలు వచ్చినాయి లాస్ట్ టైం కూడా. కాబట్టి మీరందరూ కూడా ఆలోచించండి. ఈరోజు కిరణ్ కుమార్ రెడ్డి గారి కమలం గుర్తుపైన, నాకు సైకిల్ గుర్తుపైన ఓటు వేసి మీరు గెలిపించాలి ఈసారి ఖచ్చితంగా. ఎందుకంటే కేవీపల్లి మండలానికి మేము, నేను కానీ చిన్నబాబు ఉండేటప్పుడు ఆయన, నేను ఆయన కష్టపడినట్లు ఎవరు కష్టపడలా, వాస్తవంగా చెప్తున్నా మీకు. ఈరోజు ప్రతి డెవలప్మెంట్ అన్న హైదరాబాద్లో ఉన్నా కూడా నేను ఆయన కూర్చొని ఏ ఊరికి ఏం కావాలా, సిమెంట్ రోడ్లు కావచ్చు, తారు రోడ్లు కావచ్చు, తర్వాత సబ్స్టేషన్లు కావచ్చు, ఏం కావాలని చెప్పి మేము కష్టపడితే జరిగినాయి. ఇది పొంతల చెరువు తిమ్మాపురం రోడ్డు ఏదైతే ఉందో ముప్పై మూడు కోట్లు ఆ రోజు. ఆ రోజు హైదరాబాద్లో నేను పోతే ముప్పై మూడు కోట్ల అంటే, ఈ రోజు చేయాలంటే నూరు కోట్లు కావాలి ఆ రోడ్డు. గొల్లపల్లి పించా రోడ్డు పదమూడు కోట్లు ఆ రోజు. తర్వాత ప్యాచ్లు వేసేదానికి లే, ఇప్పుడు మేము ఓడిపోయినాక మెయిన్ రోడ్డుకే ప్యాచ్లు వేసే దిక్కు లేదు. సిమెంట్ రోడ్లు ఒకళ్ళ గ్రామంలో కూడా అందరూ చిన్న కానీ అందరూ నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు సిమెంట్ రోడ్లు అంతా కూడా. ఇంకేదన్నా కొదవలు కొంచెం ఉన్నాయేమో అంతే, ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉంటే కూడా ఖచ్చితంగా కంప్లీట్ చేస్తాం. సిమెంట్ రోడ్లు కానీ తారు రోడ్లు కానీ ఏమున్నా కూడా. సబ్స్టేషన్లు మా నాయన ఉండేటప్పుడు ఒకే ఒక సబ్స్టేషన్, మీరు పిల్లోళ్ళు ఎన్నమిట్లో ఒక సబ్స్టేషన్, చినుకులు పడినాయంటే వారం దినాలు కరెంట్లా మళ్ళీ కేవీపల్లి మండలం. అది పరిస్థితి ఈరోజు మీకు చెప్పాలా. ఇప్పుడు మేము ఎన్ని సబ్స్టేషన్లు పెట్టినాం, జిల్లాల మంది ఒక సబ్స్టేషను, నూతనకాల ఒకటి, ఎంపీపల్లి ఒకటి, ఒగళ్ళు ఒకటి, గారెంపల్లి ఒకటి, గాలివారిపల్లి ఒకటి, పొంతల చెరువు ఒకటి. అంటే ఒక మండలంలో ఇన్ని సబ్స్టేషన్లు భారతదేశంలో ఏడా ఉండవు. ఉంటే రెండు సబ్స్టేషన్లు ఉంటాయి లేదా మూడు ఉంటాయి. గ్రామానికి ఒక సబ్స్టేషన్ పెట్టినాం మనం. ఇక్కడ ఒగల్లో అది హై స్కూలు గర్ల్స్ ఉంది కదా, అది కస్తూరిబాది, అది పెట్టడం జరిగింది. కేవీపల్లిలో ఎండిఓ ఆఫీసు, ఎంఆర్ ఆఫీసు అన్నీ కూడా ఒకే తావన కాంపౌండ్లో బిల్డింగ్లు కట్టడం జరిగింది. మీరు ఆలోచించుకోవాలి, చింతల రామచంద్రారెడ్డి కానీ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ, ఈయన మిథున్ రెడ్డి కానీ ఏం చేశారు కేవీపల్లి మండలానికి కానీ మన గ్రామానికి కానీ ఈ పది సంవత్సరాలు చెప్పండి మీరు. ఫలాని పని చేసినారా? చేసినారు పని. ప్యాకాట్ ఆడిస్తూ ఉన్నారు, మేజ్ వసూలు చేస్తూ ఉన్నారు, కోడి పందాలు ఆడిస్తూ ఉన్నారు. ఇది అభివృద్ధి జరిగింది కేవీపల్లి ఈ ఐదు సంవత్సరాలు.
రెడ్ శాండిల్ స్మగ్లింగ్ చేస్తా ఉన్నారు, ఇసుక తోలేస్తా ఉన్నారు, పించా ప్రాజెక్టు కొట్టుకొని పోతే దిక్కులే, ఇవి మందు ఈ బెల్ట్ షాపులు పెట్టి ప్రతి ఊర్లో తాగే వాళ్ళని తయారు చేస్తా ఉన్నారు, బిడ్డలను బిడ్డలను చెడగొడతా ఉన్నారు. ఈ కార్యక్రమం జరిగింది ఐదేళ్ళు. మీరందరూ కూడా ఆలోచించుకోవాలి ఖచ్చితంగా. ఎందుకు చంద్రబాబు గారిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలి, మనం గుర్తు పెట్టుకోవాలి. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రికి ఉండేటప్పుడు రెండు వందల రూపాయలు పెన్షన్ మీకు గుర్తుంటుంది. పెద్దోళ్ళు ఎవరన్నా రెండు వేల నాలుగు నుంచి పెన్షన్ తీసుకుంటా ఉంటే కొంతమంది గుర్తుంటుంది. రెండు వందలే తల్లి పెన్షన్ రెండు వేల నాలుగులో. రెండు వేల పద్నాలుగు వరకు కూడా రెండు వందలే. పది సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు వందల రూపాయలే పెన్షన్ ఇచ్చింది. గుర్తు గుర్తు తెచ్చుకోండి మీరు పెద్దోళ్ళు. చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయితేనే ఆయన వెయ్యి రూపాయలు చేయటం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిదిలో ఆయన దిగిపోకముందే రెండు వేల రూపాయలు ఇచ్చినాడు చంద్రబాబు. రెండు వందల రూపాయల పెన్షన్ను రెండు వేలు చేశాడు చంద్రబాబు నాయుడు గారు, గుర్తు పెట్టుకోండి మీరు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో పెంచింది వెయ్యి రూపాయలు మాత్రమే. రెండు రెండు వందల యాభై రూపాయలు సంవత్సరం సంవత్సరం పెంచి దాన్ని వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు ఇచ్చినాడు అంతే. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చే నెలలో మీరంతా ఓట్లేసి గెలిపించి నన్ను గెలిపించి ఆయన ముఖ్యమంత్రిని చేసుకుంటే ఒకే సూరు వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పినాడు. నాలుగు వేలు ఒకే సూరి వెయ్యి రూపాయలు పెంచి మూడు వేలు ఉంటే నాలుగు వేలు ఇస్తారు. యాభై సంవత్సరాలు బీసీలు ఉన్నారు ప్రతి గ్రామంలో మనకు. బీసీలకు యాభై ఏళ్ళకే నాలుగు వేల రూపాయలు పెన్షన్. ఇప్పుడు అరవై ఏళ్ళు కావాలా పెన్షన్ కావాలంటే మనకు యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయలు వస్తుంది మీకు బీసీలకు. తర్వాత మహిళలు మీరు ఎవరైతే ఉన్నారో బంధువులు కూతుర్లు అందరూ ఉన్నారు మీకు. తిరుపతి, మదనపల్లి, కలికిరి బస్సు ఎక్కి వెళ్ళిపోవచ్చు, ఫ్రీ బస్ ఛార్జీ లే. లేదా దేవుని పైన అభిమానం ఉంటే కొండకు పోయి రావచ్చు, లేదా కాణిపాకం పోవచ్చు. బస్సులు ఎక్కి ఆడోళ్ళు ఎక్కడికైనా పోవచ్చు ఫ్రీగా. మీరు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మీకు ఫ్రీగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తాం. తర్వాత రైతులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రతి పాస్బుక్ పైన ఇరవై వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం ఇస్తారు. ఇప్పుడు ఇస్తా ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు ఏడు వేల రూపాయలు మాత్రమే. బీజేపీ వాళ్ళు ఆరు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు బీజేపీ వాళ్ళు. అంతా చేరి పదమూడు వేలే మనకు పాస్బుక్ పైన వస్తూ ఉండేది సంవత్సరానికి రైతుకు. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరము పాస్బుక్ పైన మీకు ఇరవై వేల రూపాయలు ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారు, మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత నిరుద్యోగ భృతి, ఎవరైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకు మూడు వేల రూపాయలు.
పద్దెనిమిది ఏళ్ళు దాటిన బిడ్డలు ఎవరైనా ఉంటే పదహైదు వందల రూపాయలు నెలకు. తర్వాత ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి పదహైదు వేల రూపాయలు లెక్కన ముగ్గురు బిడ్డలు ఉంటే మూడు పదహైదు వేలు. జగన్మోహన్ రెడ్డి పిలుస్తూ ఉండే ఒకే బిడ్డకు చదువుకునేదానికి. ముగ్గురు నలుగురు బిడ్డలు కూడా ఉన్నారు మన కొంతమందికి, ఇద్దరున్నారు, ముగ్గురున్నారు, నలుగురున్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే పదహైదు వేలు ముగ్గురున్నా నలుగురున్నా మీరంతా గుర్తు పెట్టుకోండి. ఇవన్నీ కూడా పథకాలు ఉన్నాయి. మనం ఆ రోజు ఏదో పొరపాటు చేసినా మీరు ఓటేసేది కాదు ఇక్కడ నాకు కావాల్సింది. ఒకళ్ళ గ్రామం ఎట్లా ఓట్లు వేస్తారు మీరు? బంధువులకు, స్నేహితులకు, పక్క ఊర్లో ఉండేవాళ్ళకు, పీలేలో ఉండేవాళ్ళకు అందరికీ చెప్పి ఓట్లు వేయించాలి మీరు. ఈసారి మా ఎలక్షన్ కాదు ఇది, మీ సొంత ఎలక్షన్ అని భావించండి. కిషోర్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి నిలబడింది కాదు ఈ ఎలక్షన్, మీ సొంత ఎలక్షన్ అని భావించి ఓట్లు వేయించండి. ఒక ఓటు కమలం గుర్తు పైన ఓటు వేసి, ఒకటి సైకిల్ గుర్తు పైన ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఉంది మీరు. ఈసూరి ఈసూరి పొరపాటు చేశారంటే అరాచకం. మళ్ళీ పట్టా భూములు కూడా ఉండవు ఈసూరి. మీకు ఆల్రెడీ పాస్బుక్లు ఇచ్చినారమ్మా కొత్తవి, ఇంకా రాలా. సర్వే అయితే తెలుస్తుంది. మన ఫోటో ఉండేది ఒక పేజీలోనే, జగన్మోహన్ రెడ్డి ఫోటో అన్ని పేజీల్లో వేసుకున్నాడు మీ బుక్కుల్లో కూడా. అంటే మీ నాయనగారు మా తాతగారు సంపాదించిన బుక్కుల్లో మన ఫోటో ఉండేది ఒకతావనే. ఆయన ఏదో ఆయన ఆస్తి ఇచ్చినట్లు అన్ని పేజీల్లో బుక్కులు ఫోటోలు వేసుకున్నాడు. రాళ్లపైన కూడా, నెంబర్ రాళ్లపైన కూడా. ఉద్దేశం ఏమంటే బాబు చెరువులపై, కుంటలపై, గుట్టలపై, నెక్స్ట్ పట్టా భూములు. పొరపాటు జరిగిందంటే ఈసూరి మీ పట్టా భూములు ఎవరు ఉండవు. అప్పు తాకట్టు పెట్టి అప్పు తెస్తాడు ఆయన ఈసూరి. అందుకే ప్లాన్ చేసుకున్నారు ముందుగానే. రాళ్లపైన రాళ్ళ ఫోటోలు వేసుకున్నారు, బుక్కుల పైన ఆయన ఫోటోలు వేసుకుంటా ఉన్నాడు, ముఖ్యమంత్రి ఫోటో. ఎప్పుడు కానీ ఎప్పుడన్నా గవర్నమెంట్ భూమి ఇస్తే ఫోటో వేసుకుంటారు, ఇందిరాగాంధీనో లేదా ముఖ్యమంత్రి ఫోటో. ప్రభుత్వ భూమి మనకు పట్టా ఇస్తే ఫోటో వేసుకుంటారు ఎప్పుడన్నా. ఇది ఎట్లా కాదు, మీ నాయనగారు మీ తాతగారు సంపాదించిన బుక్కుల్లో మీరు సంపాదించిన ఆస్తుల్లో ఆయన ఫోటో దేనికి చెప్పండి? ఏమంటే రేపు అప్పు తెచ్చుకునేదానికి మన భూములు మన పాస్బుక్కులు కూడా పెట్టి లక్షల కోట్లు అప్పు చేస్తారు రేపు జరగబోయే కథ అది. కాబట్టి దయచేసి ఆలోచించుకోండి అందరూ. KV పల్లి మండలంలో ఉండే నాయకులు, కార్యకర్తలు, ముఖ్యమైన వాళ్ళు, ఒకళ్ళకి సంబంధించిన మీరందరూ.